హాజీపూర్ మండలంలో సద్దుల బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మనం ఇప్పుడు దొనబండ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మహిళలు తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మ చుట్టూ చేరి బతుకమ్మ ఆడుతున్నారు. ఒకసారి అసలు ఈ బతుకమ్మను ఎందుకు ఆడతారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ హాజీపూర్ మండల్ వైస్ ఎంపీపీ బేతు రమాదేవి గారు ఉన్నారు. తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, బతుకమ్మ ఎందుకు ఆడతారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హాజీపూర్ మండల్ గ్రామ ప్రజలకి, దొనబండ గ్రామ ప్రజలందరికీ, రైతులకి, నా మహిళా సోదరులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇది మన తెలంగాణ వచ్చిన తర్వాత చాలా పెద్ద పండగ. తీరొక్క పువ్వులతోటి పూజించుకుంటూ 9 రోజులు కూడా ఈ బతుకమ్మ చాలా ఘనంగా కూడా జరుపుకుంటున్నాము మా ఊర్లో.
బతుకమ్మ పండుగ రాగానే మహిళలు కొత్త బట్టలు కొనుక్కుంటారు. అసలు ఏం జరుగుతుంది?
మహిళలకి ఒక పెద్ద పండగ బతుకమ్మ. బతుకమ్మ రాగానే ఇంట్లో ఒక పెళ్లి అయితే ఎలా మనం సెలబ్రేషన్ చేసుకుంటామో అంతకంటే ఎక్కువ ఈ బతుకమ్మ పండుగ కూడా ప్రతి ఒక్క మహిళ జరుపుకోవడానికి కొత్త బట్టలు కానీ ఇట్లా అన్ని ఇంట్లో సత్తులు చేసుకోవడం కానీ అన్ని విధాలు కూడా తయారు చేసుకొని కూడా ఈరోజు ఘనంగా జరుపుకునే పండుగ మన బతుకమ్మ పండుగ.
బతుకమ్మ పండుగ రాగానే అంటే పూలు ఎట్లా, ఎన్ని రకాల పూలతో వేస్తారు? అసలు పూలకు సంబంధించిన విషయం ఏంటి?
ఎన్ని రకాల పూలంటే ఈ పువ్వు పెట్టాలని ఏం లేదు. తీరొక్క పువ్వు, ఏ పువ్వే కానీ ఈ పువ్వే పెట్టి బతుకమ్మ పేరు వాళ్ళన్నది ఏమి లేదు. స్పెషల్గా తంగేడు పువ్వు ఉండాలని బతుకమ్మ పేరించుకొని తంగేడు పువ్వుతోటి ఆడతారు.
మీరు చెప్పండి మేడం, అసలు బతుకమ్మ పండుగ దసరా వచ్చిందంటేనే మహిళలందరూ డిఫరెంట్గా కొత్త బట్టలతో తయారవుతారు. ఎట్లా చేస్తారు మీరు సంబరాలు?
బతుకమ్మ అంటేనే ఆడవాళ్ళకి సంతోషం. 1 ఇయర్కి ఒకసారి వస్తుంది కాబట్టి ఈ 9 రోజులు అందరం ఘనంగా చేసుకోవాలనుకుంటాం. అందులో మెయిన్ బతుకమ్మకి పువ్వు వేచేది తంగేడు పువ్వు, గుమ్మడి పువ్వు, గౌరమ్మ, అది శ్రేష్టం.
అంటే మొత్తానికి 9 రోజులు అంగరంగ వైభవంగా పూలతోని, తీరొక పూలతోటి మేము పూజలు చేస్తాము. ఆ 9 రోజులు కూడా మేము బతుకమ్మను ఆడతాము. ఖచ్చితంగా సద్దుల బతుకమ్మ రోజు తీరొక పూలతోటి పేర్చిన బతుకమ్మల చుట్టూ ఆడి మహిళలందరూ ఆడుకుంటారు. ఈ దాంట్లో ఉన్న గౌరమ్మను పెట్టుకోవడం వల్ల వాళ్ళ ఆయురారోగ్యాలతో పాటు సౌభాగ్యాలు సుఖంగా ఉంటాయని చెప్పి మహిళలు చెప్తున్నారు. కెమెరామెన్ తిరుపతి శ్రీనివాస్, ANEWS, Donabanda గ్రామం నుండి.